పోలవరానికి 7 మండలాలు వచ్చినందుకే ప్రాజెక్టుని మొదలుపెట్టామని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు అని కూడా చంద్రబాబు నాయుడు అన్నారు. రాయలసీమకు కూడా గోదావరి జలాలు తీసుకువెళ్లే పరిస్థితి వస్తుందని, 70% పోలవరం ప్రాజెక్టు మా హయాంలో జరిగిందని అన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. వైసీపీ ప్రభుత్వం రాగానే రివర్స్ టెండర్ చేపట్టారు మరియు సిబ్బందిని కూడా మార్చారని అన్నారు సీఎం చంద్రబాబు. పోలవరం ప్రాజెక్టుని 100 సార్లు సమీక్షించానని మరియు 30 సార్లు సందర్శించా అని అన్నారు. 446 కోట్లు ఖర్చు పెడితేనే కానీ బాగవుతుందని పరిస్థితి లేదు. మరియు జగన్ పోలవరం ప్రాజెక్టులో ఎన్నో తప్పులు చేశారని అన్నారు సీఎం చంద్రబాబు నాయుడు.
Spillway, we have a spill channel with a bed width of 1000 meters, 1 kilometer, sir. This about spans about 2.90 kilometers. Beyond we have pilot channel 1 kilometer length.
ఇది పెండింగ్ ఉందా రౌటింగ్?
లేదు సార్, అంటే ఇక్కడ సార్ యాక్చువల్ ఒరిజినల్గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ వేసాం సార్, ఇలా క్రాస్గా వేసాం సార్. రాక్ straight ఉందని ఇది స్టాండ్ సార్.
I'm asking, ఇక్కడ కొద్దిగా పెండింగ్ ఉంది కదా, ఏ
కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సార్.
బ్లాక్స్ ఉన్నాయి కదా.
ఏ బ్లాక్స్ అవి చూపించలేదు ఇక్కడ అన్ని చెప్పి ఏ ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా.
బ్లాక్స్ సార్, అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్. ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator sir. After that we have saddle dam sir. This two tunnels sir, twin tunnels and another saddle dam sir, another structure.
యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్.